నిత్య నిజాలు చెప్పే మీ బిఎన్బి ఛానల్ పర్ఫెక్ట్ ఛానల్కి స్వాగతం. ఇది హైదరాబాద్లోని జరిగింది. SBI బాబోయ్ మా దొంగలను పట్టుకోండి, మా దొంగలను పట్టుకోండి అని దండం పెడుతున్నారు. రెవెన్యూ అధికారులు పోలీసులకి పదే పదే ఫిర్యాదులు చేస్తున్నారు. ఏంటి విషయం అంటే కంచే చేను మేసింది అన్న తరహాలో ఆ మేనేజరే డైరెక్ట్గా ప్రజల ఖాతాల్లో నుండి 19 మంది డాక్యుమెంట్లు దగ్గర పెట్టుకొని వారికి లోన్లు ఇస్తున్నట్టుగా ప్రవర్తించి ఆ లోన్ల నుండి వారి భార్యకు, బిడ్డలకు, కొడుకుకి అకౌంట్లకి ఫార్వర్డ్ చేసేసాడు. అమౌంట్ మొత్తం ట్రాన్స్ఫర్ చేశాడు. ఆ మేనేజర్ పేరే సైదులు, సైదులు గంగారాం ఇద్దరు పరారీలో ఉన్నారు. లక్ష 2 లక్షలు కాదు, ఏకంగా 2.8 కోట్లు గల్లంతు చేశారు, మాయ చేశారు అంటూ ఆడిట్ కంప్లైంట్ చేస్తుంది. అసలు బ్యాంకులు నిద్రపోతున్నాయా? బ్యాంకు యాజమాన్యం నిద్రపోతుందా? ఓ ప్రభుత్వ బ్యాంక్ అయుండి ఇలాగా ఆ ప్రభుత్వ బాధ్యత గల ఉద్యోగి ఏ విధంగా ఈ డబ్బులు కొట్టివేశాడు? ఇది ఒక రోజున జరిగింది కాదు, ఇది సంవత్సరాల తరబడి జరుగుతుందంట. ఈ జరగడాన్ని ఎందుకు పట్టించుకుంటలేదు బ్యాంకులు? ఒక రోజున SBI తమ ఖాతాల వివరాలు ఇమ్మంటే ఇవ్వమని చెప్పింది. Electoral bonds, ఆ బాండ్స్ వివరాలు ఇమ్మంటే ఇవ్వమన్నది. ఇది మోడీ గారు 2014లో 16 ప్రాంతాల్లో ఈ ప్రవేశపెట్టారు. అవినీతి రహిత సమాజాన్ని నెలకొల్పుతాను, బ్లాక్ మనీ అంటూ లేకుండా చేస్తాను అంటూ ఈ బాండ్స్ పెట్టారు. ఎట్టకేలకు ఎవరో ఒక మహానుభావుడు తన పుణ్యం కట్టుకొని ఇది హైకోర్టు, సుప్రీంకోర్టులో వేశాడు. ఎలక్ట్రికల్ బాండ్స్ని రద్దు చెయ్యాలి, ఏ కంపెనీ ఎంతెంత సొమ్మిస్తుంది, ఎక్కడి నుండి వస్తుంది, ఏంటి, అసలు పార్టీలకు డబ్బెందుకు ఇవ్వాలి, ఇచ్చిన వారి పేర్లు గోప్యంగా ఎందుకు ఉంచాలి అంటూ వేస్తే సుప్రీంకోర్టు ఎట్టకేలకు ఈ మార్చి 13వ తారీఖున 2024న సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. బాబు, state bank zonal managers and regional managers, మీరు ఏం చేస్తారో తెలీదు, మీ ఖాతాల్లో నుండి మీరు బాండులు ఇచ్చిన వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ పేర్లు బయట పెట్టాలి, election కమిషన్ సబ్మిట్ చేయాలి, లేకపోతే మీ బ్యాంకుని సీజ్ చేయాల్సి వస్తుంది అన్నంత వరకు నోటీసులు పంపిస్తే ఈవేళ ఎట్టకేలకు ఇవ్వటానికి బ్యాంకు దిగొచ్చింది. అయితే ఈ ఖాతాల్లో డబ్బులు వేసిన వారు ఈ పార్టీలకి వారు భయపడుతున్నారు. కార్పొరేట్ సంస్థలు ఏంటి, ఎందుకు ఈ election కమిషనర్ వెబ్సైట్లో పెట్టేస్తారు ఈ డబ్బునంతా, ఎవరెవరు ఎన్ని కోట్లు ఇచ్చారు, ఎవరెవరు ఎన్ని కోట్లు ఇచ్చారు, ఏ బ్యాంక్ ఏ కంపెనీ ఎన్ని కోట్లు ఇచ్చింది అంటూ డీటెయిల్డ్గా దాంట్లో మన ఓటర్ లిస్ట్ పెట్టినట్టుగా పెట్టేస్తారు. అయితే ఈ పార్టీలు ఏమంటే మేము తక్కువ ఇచ్చాము, మమ్మల్ని హింసిస్తారు రేపు పొద్దున్న, ఆ పార్టీకి ఇచ్చావు మా పార్టీకి ఎందుకు ఇవ్వలేదు, మా పార్టీకి ఈ పార్టీకి ఇచ్చావు ఆ పార్టీకి ఎందుకు ఇవ్వలేదు అంటూ మా పైన హింస మొదలు పెడతారు. లేదు ఎక్కువ ఇచ్చిన వాళ్ళు మేము వాళ్ళకెందుకు ఎక్కువ ఇచ్చావు, మాకెందుకు తక్కువ ఇచ్చావు అంటూ కంపెనీలపై దౌర్జన్యం చేస్తారు ఈ రాజకీయ నాయకులు అంటూ భయపడుతున్నారట. మరి అది నిజమే, అవును కదూ. ఒక తల్లికి ఇద్దరు బిడ్డలుంటే ఒకడికి ఎక్కువ ఇచ్చి ఒకటి తక్కువ ఇస్తే ఊరుకుంటాడా ఏంటి? ఊరుకుంటారా? ఎందుకు ఊరుకుంటారు? ఊరుకోరు. మరి ఎలాగని ఎంత ఇచ్చారు, వాడు ఎంత ఇచ్చే ఖర్చు పెట్టాడని తెలియాలి కదా. అయితే election కమిషనర్ మాత్రం ఇప్పుడు వరకు మేము గోప్యంగా ఉంచము, మా వెబ్సైట్లో పెట్టేస్తాము అని చెప్పారు. మరి ఇంకేమన్నా మార్పులు వస్తాయేమో చూడాలి, అంతే కదా. మనం చూడమే, ఎందుకంటే మనం ఏం చేసేలేదు. సుప్రీంకోర్టు ఏ ఆర్డర్ ఇస్తే ఆ ఆర్డర్ని మనం ఒబే చేయాలి. దేశ అత్యున్నత న్యాయస్థానం, ఒక bar association secretary, Delhi bar association secretary, supreme court bar association secretary, దీన్ని రాష్ట్రపతి దగ్గర పెడదాం, రాష్ట్రపతి కూడా ముద్ర వేయాలి అంటూ ఒక పిటిషన్ పడింది. ఇది మరి ఇవన్నీ జరుగుతాయా చూడాలి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ మాకు మరిన్ని లోన్ మరిన్ని ఈ చేయడానికి, వీడియోలు చేయడానికి మాకు ఆస్కారం ఇస్తుంది. మేము ముందుకెళ్తానికి సహకరించండి. Thank you for watching our channel.